రెడ్డి గారు ఈరోజు ఉదయం ఈ ధర్నాలో మాట్లాడుతూ, గోవర్ధన్ రెడ్డి గారు మీ మాటలు వింటుంటే ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికోసం మాట్లాడినట్టుంది. ఈరోజు మీరు మాట్లాడిన భాష చూస్తుంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికి మాట్లాడినట్టుంది. ఇంకొక విధంగా ఆలోచిస్తే మీరు మంత్రిగా మిమ్మల్ని నియోజకవర్గంలో అడుగు పెట్టనీలా. మీరు మంత్రిగా ఉన్నప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టనీలా. అందుకని వ్యంగ్యంగా పడి పొగిడినట్టుగా కూడా ఉంది, వ్యంగ్యంగా పొగిడినట్టుగా కూడా ఉంది. ఈరోజు మీరు కోవూరు నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గం అవినీతిలో నెంబర్ వన్ అని చెప్పి మాట్లాడినారు. అంటే నేను అనుకునేది ఏంటంటే ఏదైనా వ్యంగ్యంగా మాట్లాడారా, లేకుంటే ఏదైనా పొరపాటుగా మీరు కన్ఫ్యూజ్ ఏమైనా అయినారా అనేది నాకు అర్థం కావటం లేదు. ఎందువల్లంటే అవినీతి రహిత అనబోయి అవినీతిలో నెంబర్ వన్ అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఒక్కసారి కోవూరు నియోజకవర్గంలో ఏ మూలకైనా పోయి చూడండి, వందల ఎకరాల గ్రావెల్ కుంటలు కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడికైనా మీరు పోయి ఒకసారి చూడండి. అదేవిధంగా అక్రమ లేఅవుట్లు కూడా చూడండి, ఎక్కడికి పోయినా సరే అక్రమ లేఅవుట్లు అవినీతి పాలనలో నెంబర్ వన్ స్థాయి మీకు అర్థమవుతుంది. ఏ ఊరి ఎవరి పాలనలో జరిగింది అనేది మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా కనిగిరి రిజర్వాయర్ ఒక్కసారి చూడండి పోయి, కేజీఎఫ్ స్థాయిలో కేజీఎఫ్ స్థాయిలో దాన్ని నాశనం చేసిన చరిత్ర మీరు మర్చిపోయారా? మీ మీ మాజీ శాసనసభ్యుడే కదా, దానికి అంతటితో సరిపెట్టుకోకుండా కోళ్ల వ్యర్థాలు ఇతర రాష్ట్రాల నుంచి కమిషన్ తీసుకొని కోవూరు నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత మీ శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడిది కాదా అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. కోవూరు శాసనసభ్యురాల గురించి మీకు పెద్దగా తెలిసినట్లు లేదు గోవర్ధన్ రెడ్డి గారు, ఒక్కసారి తెలుసుకోండి. కోవూరు నియోజకవర్గంలో ఎనిమిది నెలలైన శాసనసభ్యురాలయ్యి ఏ పోలీస్ స్టేషన్ అయినా కనుక్కోండి, ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులు కానీ, త్రీ not seven కేసులు కానీ ఎక్కడైనా రిజిస్టర్ అయినాయేమో ఒక్కసారి మీ వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని కనుక్కోమని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి విషయం తీసుకుంటే ట్రై సైకిళ్ళు, వికలాంగులకి ట్రై సైకిళ్ళు, నిరుద్యోగులకి జాబ్ మేళా, క్యాన్సర్ మహిళలకు ఎవరికైనా క్యాన్సర్ ఉందేమో తెలుసుకోకుంటే భవిష్యత్తులో వాళ్ళు ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఐదు మండలాల్లో ఎనిమిది వేల మందికి ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయించిన ఘనత కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంత్ కుమార్ ప్రశాంత్ రెడ్డి గారిని అని చెప్పి మీకు సవినయంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో నిలిపేదానికోసం ఆమె నిరంతరం కృషి చేస్తున్నారు. ఇరవై ఏళ్లుగా రైతులు పడ్డ బాధలను ఒక్కసారి ఆమె గుర్తు ఆమె దృష్టికి తీసుకోపోతే ఈరోజు ప్రతి కాలం కూడా దువ్వించి ఇరవై ఏళ్ళలో పూడిపోయిన కాలంలోని దువ్వించిన ఘనత ప్రశాంత్ రెడ్డి గారిని అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. రైతులు ఎవరినైనా సరే మీరు పోయి కనుక్కోండి. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీ పాలనలో రాష్ట్రం అవినీతిలో కోవూరులో కోవూరు టాప్ లో ఉంటే ఇప్పుడు అవినీతి రహిత పాలనలో కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే టాప్ లో ఉంచే విధంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు నిరంతరం పాటుపడుతున్నారు. మీరు ఏదో బెదిరించి పార్టీలో చేర్చుకోవాలని చూస్తున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు. నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నా, మీరు గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఇందాక ఒక మాట అన్నారు, కోవూరు నియోజకవర్గాన్ని వస్తే ఒక నాలుగైదు వందల మందిని చూసి ఓయమ్మ ఇంత జనం అనుకుంటున్నారు మీరు. ఈ రోజు నేను ఒక్కటే మీకు తెలియజేస్తున్నా, ప్రశాంత్ రెడ్డి గారు కానీ వైసీపీ కార్యకర్తల్ని నాయకుల్ని పార్టీలో చేర్చుకుంటాను అని కానీ ఆయన ఒక్క పిలుపునిస్తే గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఒక్కరే పార్టీలో మిగులుతారు, ప్రసన్న కుమార్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో చేరిపోయేదానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి మీకు తెలియజేస్తూ, ఒక్కసారి కోవూరు నియోజకవర్గానికి మీరు మీరు ఎప్పుడైనా సరే మీరైనా రండి, లేదు కోవూరు నియోజకవర్గంలో ఇప్పుడు ఈ ఎనిమిది నెలల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ మనుషులైనా పంపించుకొని ఒక్కసారి తెలుసుకోమని చెప్పి మీకు సవినయంగా మనం చేస్తున్నాను.
ముందుకు రండి, ముందుకు రండి.